ఈ విద్యా సంస్థ విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని ప్రశంసించారు. విద్యార్థులు రూపొందించినటువంటి సైన్స్ ప్రాజెక్టులు అందరినీ ఆకట్టుకోగా పలు రకాల ఆహార స్టాల్స్ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలిచాయి. కేవలం చదువు మాత్రమే కాకుండా విద్యార్థుల సమగ్ర వికాసానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని పాఠశాల యాజమాన్యం పేర్కొంది. ఇక హైదరాబాద్ కోఠి ఎస్బీఐ వద్ద జరిగినటువంటి కాల్పుల ఘటనలో పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. రషీద్ అనేటువంటి వ్యక్తిపై కాల్పులు జరిపి ఆరు లక్షలు దోచుకున్నటువంటి నిందితులు పోలీసులను తప్పుదోవ పట్టించేలా కాచిగూడ రైల్వే స్టేషన్ వద్ద స్కూటీని వదిలివేశారు. డీమార్ట్ సమీపంలో బట్టలు మార్చుకుని పారిపోయారు. ఐదు పోలీస్ బృందాలు సీసీ కెమెరాల ద్వారా నిందితుల కోసం వేట కొనసాగిస్తున్నాయి.
గంటలకి ఎస్బీఐ స్ట్రీట్ స్ట్రీట్ స్ట్రీట్లో దాదాపు ఆరు లక్షలు ఎత్తుకొని వెళ్లారు దుండగులు. అయితే ఈ దుండగులు ఎవరు, అసలు రిషద్ అనే వ్యక్తిని ఎందుకు టార్గెట్ చేశారు అంటే ఉదయం ఆయన ఎప్పుడైతే ఇంటి నుంచి బయలుదేరాడో అప్పటి నుంచి ఫాలో అవుతూ వచ్చారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఎప్ప ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు, తెలిసిన వాళ్ళేనా లేకపోతే ఇతర వేరే వాళ్ళ అనేది కూడా తెలియాల్సింది ఉంది. ఎందుకంటే ఇది మెయిన్ బ్రాంచ్, ఎక్కువగా సెక్యూరిటీ ఉండే బ్రాంచ్ అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. అయినా కూడా ఇక్కడ సెక్యూరిటీ లోపించింది అని అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మనం పొద్దున ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ఏదైతే జరిగిందో ఆ సమయంలో మాత్రం పూర్తిగా ఈ ప్రాంతాన్ని కూడా అంటే చూడొచ్చు, ఈ రిషద్ ఏడు గంటలకి ఇక్కడ ఆరు లక్షలు తీసుకొని డిపాజిట్ చేయడానికి వచ్చారు. అయితే చేసిన చేసి వెళ్ళాలి అని అనుకున్న సమయంలోనే సడన్ గా వెనుక నుంచి వచ్చి ఇద్దరు వ్యక్తులు డైరెక్ట్ గా అతని కాలికి గాయం చేసి, అంటే గన్తో కాల్చి పూర్తిగా అతని దగ్గర ఉన్న బ్యాగుని ఎత్తుకొని పారిపోయారు. అయితే ఈ రిషద్ ఎవరు అనేది మాత్రం అంటే ఆయన బిజినెస్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ కూడా మనకు ఈ ఏరియా వ్యక్తి ఉన్నారు. అన్న, మీ పేరు?
ఫిరోజ్ మేడం.
ఫిరోజ్ గారు, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ, వ్యాపారం చేస్తుంటారా?
యాక్చువల్ నేను ప- దాని పక్క షాప్ ఐడియం ఇంటర్బాగ్ డ్రగ్ మార్ట్ ఉంది, అక్కడ పని చేస్తాను నేను. ఆ, నాకు కూడా తెలీదు.
ఓకే,
మార్నింగ్ నేను యాక్చువల్ షాప్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఓపెన్ అవుతుంది. నేను ఈరోజు కొంచెం నైన్కి వచ్చిన, ఇన్సిడెంట్ జరిగింది.
అంటే ఇన్సిడెంట్ జరిగింది, ఓకే, ఆరు లక్షలు ఎత్తుకొని వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఎవరన్నా సెక్యూరిటీ ఎవరన్నా కనిపించారా, లేకపోతే జనరల్ గా ఇక్కడ ఉండాలి, మరి ఆ రో ఈ రోజు ఏమయ్యింది అనుకుంటున్నారు?
జనరల్గా ఉంటాయి మేడం. మార్నింగ్ టైంలో ఎవరు ఉండరు మేడం ఇక్కడ. సెక్యూరిటీ గార్డ్ పెట్టాలే కదా. మార్నింగ్ టైం ఎవరు ఉండరు. నైట్ టైం నాకు తెలీదు. మార్నింగ్ టైం అయితే నేను డైలీ చూస్తున్నా కదా, సెక్యూరిటీ గార్డ్ ఎవరు ఉండరు.
సీసీ కెమెరాలు అంటే
సీసీ కెమెరా కూడా అన్- అంత లేదు మేడం. అది చాలా కేర్లెస్ ఎస్బీఐ వాళ్ళు కొంచెం చూడాలి. సెంట్రల్ బ్యాంక్ ఉంది కదా, సీసీ కెమెరా లేకపోతే సెక్యూరిటీ గార్డ్ ఏటీఎం దగ్గర పెట్టాలి కదా మనం.
అవును,
వాళ్ళు చూడాలి ప్రతి ఏటీఎం. ఎందుకంటే ఇప్పుడు మీ బ్యాంక్లో బ్యాంక్ ఎవరైనా డబ్బులు వాళ్ళు బ్యాంక్లో పడతా లేకపోతే డిపాజిట్ చేయడానికి కోసం వస్తారు. సెక్యూరిటీ లేకపోతే మనం మళ్ళీ కెమెరా, సీసీ కెమెరా. ఇంకొకటి ఏం విషయం అంటే అందులో మెషిన్స్ కూడా కొ- కొన్ని మెషిన్స్ ఉంటాయి మేడం, ఏటీఎమ్స్ మెషిన్స్ ఉంది, అది కూడా ఒక్కొక్కసారి పని చేయడం, డిపాజిట్ చేయడం. లేకపోతే నేను కూడా నేను నాకు కూడా ఎస్బీఐలో అకౌంట్ ఉంది. నేను రెండుసార్లు ట్రై చేసిన, డబ్బులు లేదు.
ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చెయ్యాలి అంటారంటే, ఇప్పుడు జనరల్గా ఈ రోజు ఇన్సిడెంట్ అయింది, అంటే అదృష్టం కొద్దీ ఆయన ప్రాణాలు పోలేదు, కానీ అలాంటివి మళ్ళీ జరగద్దు అంటే ఇక్కడ ఎస్బీఐ వాళ్ళు కావచ్చు, ఇక్కడ పోలీసు వాళ్ళు కావచ్చు, ఏం చేయాలంటారు?
మెయిన్ సెక్యూరిటీ గార్డ్ పెట్టాలి మేడం. సెక్యూరిటీ గార్డ్ వాళ్ళ దగ్గర ఉంటే కొంచెం భయం ఉంటాయి వాళ్ళకి. ఎవరైనా థెఫ్ట్ వస్తారు కదా, వాళ్ళకి భయం ఉంటాయి. సెక్యూరిటీ గార్డ్ లేకపోతే వాళ్ళు ఎట్లానే ఏ ఏటీఎం దగ్గర అయినా వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లానే మనుషులకి పట్టుకొని వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది, అది జనాలు కూడా ఇబ్బంది అవుతుంది. ఇలా జరగకుండా ఉంటే నెక్స్ట్ టైం ఇట్లా ఇన్సిడెంట్ జరగకుండా చూడాలంటే వాళ్ళు ఏం చేయాలి, మొత్తం ఉంటాయి కదా మనం పోలీస్ వాళ్ళు సెక్యూరిటీ సెక్యూరిటీ ఉంచాలి.
సెక్యూరిటీ ఉంచాలి.
మెయిన్ మెయిన్ సెక్యూరిటీ. ఇంకొకటి సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, అది పని చేస్తుందా లేదా రెగ్యులర్ చూడాలి. రెగ్యులర్ అది మానిటరింగ్ మానిటరింగ్ ఎస్బీఐ వాళ్ళు రెగ్యులర్ మానిటరింగ్ మానిటరింగ్ చేస్తే ఇట్లా వాళ్ళకు ఇప్పుడు సీసీ కెమెరా బై మెయిన్ జరిగింది ఇన్సిడెంట్ ఎస్బీఐ ఏటీఎం దగ్గర. వాళ్ళు పక్కన షాప్లో వచ్చి సీసీటీవీ కెమెరా అడుగుతున్నా. వాళ్ళ సీసీటీవీ కెమెరా ఎస్బీఐలో ఉంటే ఇట్లా పోలీస్ కూడా కొంచెం తొందర హెల్ప్ అవుతాయి కదా మనం క్రిమినల్స్ పట్టుకోవడానికి కోసం.
సో ఇది మొత్తానికి అంటే ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నది ఏంటంటే ఇక్కడ కొంచెం సెక్యూరిటీ లోపించింది అని అయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. మాకు ఎనిమిది గంటలకు తెలిసింది, కానీ రెగ్యులర్ గా ఇక్కడ సెక్యూరిటీ అయితే మాకు ఎప్పుడు కనిపించలేదు ఉదయం ఉదయం పూట అని చెప్పేసి ఇక్కడ స్థానికుడు చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగిన ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో రిషద్ కి కాలికి గాయం అవ్వడంతో అదృష్టవశాత్తు ప్రాణం పోలేదు. కానీ ఇలాంటివి మళ్ళీ పునరావృతం కావద్దు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఇప్పుడు అంటే సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉంది. అంటే అది ఎక్కడి నుంచో ఫాలో అవుతూ అంటే రిషద్ ఏ ఏరియా నుంచి వస్తున్నారు అంటే నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నుంచే వచ్చి ఉండాలి. అయితే అతన్ని మొదటి నుంచే కన్ను వేసి ఉండాలి. అదేవిధంగా వెంటనే ఫాలో అయ్యి డబ్బులు లోపలికి వెళ్ళక ముందే డైరెక్ట్ అటాక్ చేసి డబ్బుల బ్యాగులు లాక్కొని వెళ్ళిపోయారు. ఏదైనప్పటికీ ఇక్కడ మొత్తం సీసీ కెమెరాలు అయితే మొత్తం వెతుకుతున్నారు పోలీసులు. దాదాపు వందలకు పైగా సీసీ ఫుటేజ్ ని సేకరిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఏదైతే డీమార్ట్ దగ్గర ఉన్న ఆ ప్లేస్ లో బట్టలు మార్చుకొని క్యాపులు పెట్టుకొని పారిపోయే పారిపోయారు అని అంటున్నారు. మరి వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ నేర చరిత్ర ఏమైనా ఉందా అనే కోణంలో ప్రస్తుతం పోలీసులు అయితే ఒక పక్క సెర్చ్ చేస్తున్నారు. ఐదు బృందాలుగా విడి విడిపోయి మరి అంటే అవుట్స్కట్స్ లో కూడా పూర్తిగా దీనికి సంబంధించి అంటే ఎవరు ఈ ఇద్దరు దుండగులు ఎక్కడెక్కడి నుంచి అంటే ఏ ఏ ఏరియా పాస్ చేస్తూ వెళ్ళారు అనేది కూడా చూస్తున్నారు. ఈ ఏరియాలోనే దాదాపు ఉదయం పూర్తిగా రక్తం మడుగులతోని ఉండింది. అంటే పూర్తిగా అంటే ఇలాంటివి మళ్ళీ పునరావృతం కావద్దు అనేది ఆశించాలి. ఎందుకు అనంటే ఇలాంటి అంటే ఒక రద్దీ ప్లేస్, ఉదయం వచ్చినా సాయంత్రం వచ్చినా మినిమంలో మినిమం ఇక్కడ జనాలు ఉంటారు. మనం సీసీ ఫుటేజ్లో చూసుకున్నా కూడా అక్కడ జనాలు మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి ఆ సమయంలో డైరెక్ట్గా వచ్చి బ్యాగ్ లాక్కొని మరి వాళ్ళకి గన్స్ ఎక్కడి నుంచి వచ్చాయనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాము, ఈ గన్ కల్చర్ పెరిగిపోయింది. అందులో ఈ ఇద్దరు వ్యక్తులు మరి కారులో కూడా రాలేదు, బైక్ పైన వచ్చారు. బైక్ పైన వచ్చి మరి వాళ్ళకు ఆ గన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ గన్ అంటే ఎక్కడ కొన్నారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి మరి ఎక్కడి నుంచి ఫాలో అయ్యారు, ఫాలో అయ్యి ఇక్కడ డైరెక్ట్గా కాల్చి మరి ఎక్కడికి పారిపోయారు, ఏదైనా ప్రైవేట్ వెహికల్ ఎక్కి వెళ్ళారా? ఎందుకంటే బండిని కూడా అక్కడే ఆ ప్రాంతంలో ఎవరైతే ఎక్కడైతే డిమార్ట్ దగ్గర బట్టలు మార్చుకున్నారో అక్కడే ఆ వెహికల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని అంటున్నారు. మరి అక్కడి నుంచి ఎటు వెళ్ళారు, ఏదైనా వెహికల్ ఎక్కారా లేకపోతే కాచిగూడ సైడ్ వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కారా అనేది మాత్రం తెలియాల్సింది ఉంది. ప్రస్తుతం పోలీసులు మాత్రం గాలింపు చర్యలు ముమ్మరం చేశారనే చెప్పాలి. దాదాపు ఐదు టీములుగా విడిపోయి మరి ఇప్పుడు పూర్తిగా ఈ ఎవరైతే ఆ ఇద్దరు దుండగులు ఉన్నారో వాళ్ళని వెతికే పనిలో ఉన్నారు. కెమెరామెన్ నీరజ్తో హారిక, హైదరాబాద్.